హాయ్ అండి, మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. మా అక్క ఫోన్ చేసింది, రమ్మని, పిల్లలు వస్తున్నారు రా అంటే సరేలేని వెళ్ళాము. మేము వెళ్ళేటప్పటికి మా అక్క కూర వండేసిందండి. చికెన్ కూర వంట అయిపోయింది. చికెన్ కూర వండేసింది, ఓ పక్క బియ్యం కడిగి పెట్టేసింది, ఓ పక్క పప్పు వండుతుంది. నేను మంగళవారం నీసు తినండి, ప నీసు పప్పు వండుతుంది. మా అక్కకి నాకు పప్పు అంటుంది, టమాటా పప్పు వేస్తానంటుంది. మనకి హాయ్ చదువుతుందండి. మా బావేం వార్తలు రాసుకుంటున్నాడు. మా మనవరాలను ఎత్తుకొని మా తులసి ఓ తిప్పుతుంది. మా ముది మేము వెళ్ళేటప్పుడు పనంతా అయిపోయిందండి. అంట్లు తోమేసింది, పనంతా నీట్గా అయిపోయింది. మా ముది మనవరాలేమో టేబుల్ ఎక్కి ఓ డ్యాన్స్ వేస్తుంది. అందరం భోజనం అయిపోయాక అందరం కూర్చొని మాట్లాడుకుంటున్నాం అనమాట. ఇంకా వెళ్ళమే కానీ ఇంట్లో పనంతా ఆపేసాంగా, టెన్షన్ అనమాట. అందుకని పెందలాడే వచ్చేసేసాము. ఇంకా కాసేపు కూర్చున్నట్టు ఉండినట్లేదు కానీ కానీ వచ్చేసాము. అందరం కూర్చొని మాట్లాడుకున్నాక ఇంటికి వచ్చాక ఇంక మా అబ్బాయికి అప్పచెప్పి మా కోడలేమో అంట్లు తోముతుంది ఓ పక్క, మేము టిఫిన్ వేసుకోవాలి, వాషింగ్ మిషన్ బట్టలు వేసాము. ఇదండి, ఎక్కడికి వెళ్ళినా ఇదే సమస్య.
ఇది.